నమస్కారం. Singareni వ్యాప్త వార్తా విశేషాల సమాహారం Singareni స్రవంతి కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం Singareni స్రవంతిలో ముఖ్యాంశాలు.
బిర్లా మ్యూజియంలో Singareni పెవిలియన్ను ప్రారంభించిన చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం మరియు చైర్మన్ బిర్లా మ్యూజియం శ్రీమతి నిర్మలా బిర్లా. సింగరేణిలో దొరికిన 110 లక్షల సంవత్సరాల నాటి ఏనుగు దంతాల అవశేషాలతో కొత్త పెవిలియన్. Singareni రెస్క్యూ స్టేషన్లో ఎన్డీఆర్ఎఫ్ బృందానికి రెస్క్యూలో ప్రత్యేక శిక్షణ. ఊపిరి ఆడని పరిస్థితుల్లో రెస్క్యూ ఆపరేషన్పై ప్రత్యేక శిక్షణా తరగతులు ప్రారంభం. వ్యాప్తంగా ఘనంగా జరిగిన వాల్మీకి జయంతి ఉత్సవాలు. పరివర్తనకు పట్టుదలకు వాల్మీకి జీవితమే ఆదర్శమని పేర్కొన్న సంస్థ డైరెక్టర్లు. జేకే ఓపెన్ కాస్ట్కు ప్రజలందరూ సహకరించాలి. ఏర్పాట్ల సమీక్షలో విజ్ఞప్తి చేసిన director projects and planning. CSR పనులపై కేంద్ర బొగ్గు శాఖ అదనపు కార్యదర్శి రూపేంద్ర బ్రార్ సమీక్ష. సింగరేణిలో సిఎస్ఆర్ కార్యక్రమాలను వివరించిన డైరెక్టర్ పా. Singareni ప్రగతిలో వర్క్షాపులు కీలక పాత్ర పోషించాలి. సెంట్రల్ వర్క్షాప్ కార్యక్రమంలో డైరెక్టర్ E&M పిలుపు.
హైదరాబాద్లో ప్రతిష్టాత్మకమైన బిర్లా మ్యూజియంలో Singareni పెవిలియన్ను ఏర్పాటు చేశారు. దీన్ని Singareni సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం, మ్యూజియానికి సంబంధించి చైర్పర్సన్ నిర్మలా బిర్లా ప్రారంభించారు. మరి ఈ పెవిలియన్ విశేషాలేమిటి? ఈ ప్రత్యేక వార్త ద్వారా తెలుసుకుందాం.
ఈ భూగోళం పైన లక్షల సంవత్సరాల క్రితం అనేకానేక జంతుజాతులు అవతరించి జీవించి కొన్ని ప్రకృతి వైపరీత్యాల కారణంగా అంతరించిపోయాయి. ఆ విధంగా అంతరించిపోయిన జాతుల్లో ఒకటి స్టెడాన్ అనే ఏనుగు జాతి. దాదాపు 110 లక్షల సంవత్సరాల క్రితం గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో, మహారాష్ట్రలో, శివాలిక్ పర్వత సానువుల్లో, హిమాలయ పర్వతాల్లో కూడా ఇది జీవించి ఉందని పురాతత్వ శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. Telangana ప్రాంతంలో గోదావరి నదికి ఆనుకొని Singareni సంస్థ బొగ్గు తవ్వకాలు జరిపిన మేడిపల్లి ఓపెన్ కాస్ట్ గనిలో కొంతకాలం క్రితం స్టెడాన్ శిలాజ అవశేషాలను కనుగొన్నారు. ఈ జాతి ఏనుగులు చాలా పెద్దవి. సాధారణ ఏనుగు దంతాలు 2 లేక 3 అడుగుల పొడవుంటే ఈ జాతి దంతాలు 10 అడుగుల పొడవు ఉంటుండేవి. దీనికి తగ్గట్టు ఏనుగు ఎత్తు 13 అడుగులు, బరువు 12 నుంచి 12.5 టన్నులు. 110 లక్షల సంవత్సరాల క్రితం ఇవి గోదావరి నది పక్కన సంచరించేవని, సుమారు 10 లక్షల సంవత్సరాల వరకు భూమి మీద నివసించాయని, అయితే 12,000 నుంచి 23,000 ఏళ్ల క్రితం భూమిపై ఏర్పడిన భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవి అంతరించిపోయాయని భావిస్తున్నారు. ప్రస్తుతం మనుగడలో ఉన్న మేమత్ జాతి ఏనుగులను ఇవి పోలి ఉన్నప్పటికీ జన్యుపరంగా ఇవి రెండు వేర్వేరు తెగలని తెలుపుతున్నారు. కాగా లక్షల సంవత్సరాల క్రితం జీవించిన ఈ స్టెడాన్ ఏనుగుకు సంబంధించిన అవశేషాలు సింగరేణి నేలపై లభ్యమవడం విశేషం. అంతరించిన అరుదైన ఏనుగు జాతి చరిత్రకు సాక్ష్యంగా సింగరేణి పెవిలియన్ను బిర్లా మ్యూజియంలో ఇటీవల ఏర్పాటు చేశారు. స్టెడాన్ ఏనుగు జాతి అవశేషాలతో రూపొందించిన ప్రత్యేక పెవిలియన్ను సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం హైదరాబాద్ బిర్లా ప్లానిటోరియంలో ప్రారంభించారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో శ్రీమతి నిర్మలా బిర్లా కూడా పాల్గొన్నారు. గతంలో ఆదిలాబాద్ జిల్లా యామనపల్లి వద్ద కూడా జియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు జరిపిన తవ్వకాల్లో అతిపెద్ద డైనోసార్ శిలాజ అవశేషాలను కూడా కనుగొనడం జరిగింది. ఈ డైనోసార్ ఎముకలను తిరిగి యథాతథంగా పేర్చి బిర్లా మ్యూజియంలో ఉంచారు. ఈ డైనోసార్లు సుమారు 160 లక్షల సంవత్సరాల క్రితం ఆదిలాబాద్ ప్రాంతంలో సంచరించేవని తెలియజేస్తున్నారు. ఇప్పుడు దీని సరసన సింగరేణి పెవిలియన్లో స్టెడాన్ ఏనుగు అవశేషాలు ఉంచడం విశేషం.
స్టెగడాన్ ఎలిఫెంట్, స్టెగడాన్ అనే ఏనుగు ఆ ఒక అవశేషాన్ని మనము godavarikhani మేడిపల్లి ఓపెన్ కాస్ట్ మైన్లో మనకి 2021 సంవత్సరంలో దొరికింది. ఆ యొక్క జీవ అవశేషము 11 లక్షల మిలియన్ ఇయర్లకు సంబంధించింది. సో ఆ యొక్క జంతుజాలం మనం ఏనుగు అనేది స్టెగడాన్ ఏనుగు ఎంతో ఎత్తి అదే దాదాపు 13 ఫీట్ల హైట్ ఉండేటివి ఉంటారు. అండ్ 12 ఫీట్ దాకా ఆ లెంత్ ఉండి ఆ టాస్క్ అనేది దాదాపు 10 ఫీట్ల టాస్క్ ఉంది. అంత పెద్ద ఒక ఎలిఫెంట్ని ఆ యొక్క అవశేషాన్ని మన ఒక మైన్స్లో, coal మైన్స్లో కనుగొన్నాము. ఆ తర్వాత మృత్యుంజయ రెడ్డి గారు మనకు సింగరేణిని సంప్రదించి మనకు బిర్లా ప్లాంటేరియంలో ఒక అవశేషాన్ని పెడితే లక్షలాది మంది మన భారతీయులు కానీ విదేశీయులు కానీ చూడడానికి అవకాశం ఉందని చెప్పారు. ప్లస్ ఇదేంటంటే మనకి ఏం రిప్రజెంట్ చేస్తాయంటే మన ఒక జీవజాలం ఎలా అభివృద్ధి చెందింది, ఎలా అంతమైంది, మళ్ళీ ఎట్లా ఆవిర్భవించింది అనేది మనకి వీటి ఒక ద్వారా తెలుసుకొని దీనిపైన మరింత పరిశోధనలు అటు స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ అలాగే సాధారణ పౌరులకి బాగా ఉపయోగపడుతుంది. అందుకోసం ఈ బిర్లా ప్లాంటోరియం సింగరేణికి అవకాశం కల్పించింది. సో నిర్మలా బిర్లాజీ అలాగే మృత్యుంజయ రెడ్డి గారికి, వారి స్టాఫ్కి అండ్ సింగరేణి స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు.
ఇవి ఇప్పుడు పూర్తిగా అంతరించిపోయినాయి. 8-9 వేల సంవత్సరాల నుంచి బ్యాక్ 11 మిలియన్ ఇయర్స్ వరకు ఉన్న పీరియడ్లో ఉన్నవి ఇవి. ఇప్పుడు లేవు. మనకున్నప్పుడు మామూలు ఎలిఫెంట్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడన్నా వస్తే కింద చూస్తే సైన్స్ మ్యూజియంలో జీరో సెల్లార్లో ఆఫ్రికన్ ఎలిఫెంట్ టస్కో కూడా ఉంది మన దగ్గర. అది లైవ్ ఒరిజినల్. ఇవి అయితే ఫాసిలైజ్ అయిపోయినాయి, ఎప్పుడో పురాతనమైనవి. ఇటువంటి దొరకడం వెరీ రేర్. మన ఇండియాలో 3 ప్లేసుల్లో దొరికాయి, ప్రపంచంలో 4-5 ప్లేసుల్లో దొరికాయి. అవి కూడా అక్కడ పటం పెట్టాము. మీరు అది కూడా పిక్చర్ తీసుకొని చూపిస్తే ప్రజలకు వస్తుంది. ప్లస్ ఇక్కడ వచ్చే విద్యార్థులందరూ కూడా దాన్ని చూసి విజ్ఞానం పెంపొందించుకుంటారు.
ప్రకృతి, చరిత్ర, విజ్ఞానం కలగలిసిన సింగరేణి నేల భారత వారసత్వానికి మరో గర్వకారణం. భూమి పొరల్లో నిక్షిప్తమైన నల్ల బంగారంతో వెలుగులు పంచడమే కాకుండా భూగర్భ చరిత్రను పదిలంగా కాపాడి భవిష్యత్ తరాలకు విజ్ఞానాన్ని పంచే గొప్ప అవకాశం సింగరేణికి దక్కడం విశేషం. జీవం, శ్రమ, చరిత్ర అన్నీ కలగలిసిన సింగరేణి నేల వెలుగులు పంచుతూ విజ్ఞానాన్ని అందిస్తూ ముందుకు సాగుతోంది.
Ramagundam 2 ఏరియాలోని మైన్స్ రెస్క్యూ స్టేషన్లో సింగరేణి సిబ్బందికి కాకుండా పోలీసు విభాగానికి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. ఇటీవల ఎన్డీఆర్ఎఫ్కి చెందిన 20 మందికి ఒక ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. విశేషాలు సంక్షిప్తంగా.
Ramagundam 2 ఏరియాలో ఉన్న సింగరేణి మైన్స్ రెస్క్యూ స్టేషన్లో ఎన్డీఆర్ఎఫ్కు చెందిన 20 మందికి ప్రత్యేక శిక్షణా కార్యక్రమాన్ని మంగళవారం నాడు ప్రారంభించారు. సింగరేణి సంస్థ చైర్మన్ మరియు MD Shri N Balaram, director of mines rescue services Shri Shyam Mishra, NDRF 10వ బెటాలియన్ కమాండెంట్ ప్రసన్న సూచనల మేరకు ఈ ప్రత్యేక శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు general manager rescue Shri Srinivasa Reddy తెలియజేశారు.
అంతకు ముందు కూడా వివిధ పోలీసు విభాగాల వారికి సింగరేణి రెస్క్యూ స్టేషన్లో ప్రత్యేక శిక్షణను అందించిన విషయం విదితమే. ఈసారి ఊపిరి ఆడని పరిస్థితుల్లో ప్రాణవాయువును అందించే ఎక్విప్మెంట్ను వినియోగిస్తూ ప్రమాదంలో చిక్కుకున్న వారిని రక్షించడం ఎలా అనే అంశంపైన ఇక్కడ ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. సింగరేణి మైన్స్ రెస్క్యూ స్టేషన్లో ఈ తరహా అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడిన పరికరాలు ఉన్నాయి. అయితే వీటిని ఎలా వినియోగించాలి అనే అంశంపైన సింగరేణి రెస్క్యూ స్టేషన్లో ఉన్న బ్రిగేడియర్స్ ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. థియరీ తరగతులతో పాటు ప్రాక్టికల్గా ఎక్విప్మెంట్ వినియోగం పైన 7 LEP గనిలో ఉన్న రెస్క్యూ విభాగంలో ఈ శిక్షణ ఇవ్వనున్నట్లు అధికారులు వెల్లడించారు. వివిధ రెస్క్యూ విభాగాల మధ్య సమన్వయం ఉండాలన్న కేంద్ర ప్రభుత్వ ఆదేశం మేరకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మరియు సింగరేణి రెస్క్యూ విభాగాల మధ్య ఇటువంటి శిక్షణా కార్యక్రమాలను పరస్పరం ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో ఎన్డీఆర్ఎఫ్ వద్ద రోప్ రెస్క్యూ ఆపరేషన్లో సింగరేణి రెస్క్యూ సిబ్బంది శిక్షణ పొందిన విషయాన్ని శ్రీ శ్రీనివాసరెడ్డి గుర్తు చేశారు. ఈ శిక్షణా కార్యక్రమం ఈ నెల 19వ తేదీ వరకు కొనసాగుతుందని ఆయన వెల్లడించారు.
Singareni వ్యాప్తంగా వాల్మీకి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. kothagudem లో జరిగిన కార్యక్రమంలో సంస్థ డైరెక్టర్లు పాల్గొని తమ సందేశం ఇచ్చారు. అలాగే ఏరియాల జనరల్ మేనేజర్లు వారి ఏరియాలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
శ్రీ వాల్మీకి మహర్షి జయంతి ఉత్సవాలను సింగరేణి వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. kothagudem లోని సింగరేణి ప్రధాన కార్యాలయంలో హెచ్ఆర్డి కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా director operations Shri LV Suryanarayana, director planning and projects Shri K Venkateswarlu హాజరయ్యారు. కార్యక్రమానికి GM personnel welfare and CSR Shri GV Kiran Kumar అధ్యక్షత వహించారు. ముందుగా వాల్మీకి చిత్రపటానికి ముఖ్య అతిథులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆ తర్వాత అతిథులు మాట్లాడుతూ జీవితంలో మార్పు అనేది సహజమని, బోయవాడైన రత్నాకరుడు అనగా వాల్మీకి దారి దోపిడీలు చేసే స్థాయి నుంచి రామాయణ ఇతిహాసం రచించి వాల్మీకి మహర్షిగా మార్పు చెందారన్నారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమలో ఉన్న నైపుణ్యాలను వెలికితీసి చెడును వదిలి వ్యక్తిగత జీవితంలో మరియు వృత్తిలో కూడా అనుకున్న స్థాయికి ఎదగాలని, తద్వారా మనతో పాటు మన కుటుంబాన్ని, సమాజాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. నాటి కార్యక్రమంలో వివిధ విభాగాల ఉద్యోగులు, అధికారులు, కార్మిక సంఘాల నాయకులు, అధికారుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ సింగరేణి భవన్లో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Executive director coal movement Shri B Venkanna హాజరయ్యారు. వాల్మీకి జీవితం లోకానికి ఆదర్శం అని ఆయన కీర్తించారు. అంతకుముందు వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు. అలాగే సింగరేణి వ్యాప్తంగా ప్రతి ఏరియాలోనూ వాల్మీకి మహర్షి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఏరియాల జనరల్ మేనేజర్లు మరియు వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కార్మికులు, ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమం విశేషాల చిత్రమాలికను మీరిప్పుడు వీక్షించవచ్చు.
Singareni సంస్థ కొత్తగా yellandu ఏరియాలో జేకే ఓపెన్ కాస్ట్ గనిని ప్రారంభిస్తున్న విషయం మీ అందరికీ విదితమే. Director projects and planning Shri K Venkateswarlu ఇటీవల గని ప్రాంతాన్ని సందర్శించి అధికారులతో సమీక్ష నిర్వహించారు.
Singareni సంస్థ yellandu ఏరియాలో జేకే ఓపెన్ కాస్ట్ గనిని ప్రారంభిస్తున్న విషయం మీ అందరికీ విదితమే. దీనికి సంబంధించి సన్నాహాలను పెద్ద ఎత్తున యాజమాన్యం ఏర్పాటు చేస్తోంది. Director projects and planning Shri K Venkateswarlu ఇటీవల కొత్తగా ప్రారంభిస్తున్న జేకేఓసి గని ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఏరియా జనరల్ మేనేజర్ వి కృష్ణయ్యతో ఆయన సమీక్ష నిర్వహించారు. కొత్త గని ప్రారంభానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా చూడాలని సింగరేణి అధికారులు, ఉద్యోగులు, యూనియన్ ప్రతినిధులు సహకరించాలని, అలాగే పట్టణ ప్రాంత ప్రజలు, రాజకీయ నాయకులు కూడా సహకరిస్తే ఇల్లెందుకు గొప్ప మనుగడ ఉంటుందని ఆయన పిలుపునిచ్చారు. ఆ తర్వాత ఆయన సింగరేణి ఆసుపత్రిని సందర్శించారు. వైద్యం అందుతున్న తీరును ఆయన ఆరా తీశారు. బొగ్గు ఉత్పత్తి, రవాణాకు సంబంధించి కూడా ఆయన సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏరియాకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
బొగ్గు గనుల నిర్వహణ సజావుగా సాగాలంటే సిఎస్ఆర్ కార్యక్రమాలను సమర్థంగా నిర్వహించాల్సి వస్తుందని కేంద్ర బొగ్గు శాఖ అదనపు కార్యదర్శి శ్రీ రూపేందర్ బ్రార్ పేర్కొన్నారు. ఇటీవల ఆమె న్యూఢిల్లీ నుంచి సింగరేణి సంస్థతో పాటు coal ఇండియాకు చెందిన అన్ని అనుబంధ సంస్థలతో ఒక ప్రత్యేక సమీక్షను నిర్వహించారు. సింగరేణి సంస్థలో అమలు జరుపుతున్న సిఎస్ఆర్ కార్యక్రమాల గురించి డైరెక్టర్ పా వివరించారు.
coal ఇండియా దాని అనుబంధ సంస్థలు సింగరేణితో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పైన ఒక వీడియో కాన్ఫరెన్స్ను అక్టోబర్ 7వ తేదీన నిర్వహించారు. బొగ్గు మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి శ్రీమతి రూపిందర్ బ్రార్ ఈ వీడియో కాన్ఫరెన్స్ను నిర్వహించారు. సిఎస్ఆర్ విధి విధానాలపైన ప్రత్యేక సమీక్ష నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో సింగరేణి సంస్థ తరఫున డైరెక్టర్ శ్రీ గౌతమ్ పొట్రు సింగరేణి ప్రధాన కార్యాలయం నుంచి పాల్గొన్నారు. ఈ సమావేశంలో బొగ్గు రంగంలో సిఎస్ఆర్, దాని పాలసీ ఫ్రేమ్వర్క్ పైన అన్ని బొగ్గు సంస్థల ప్రతినిధులతో సమీక్షను నిర్వహించడం జరిగింది. సామాజిక బాధ్యతా కార్యక్రమాలను సమీప గ్రామాల్లో సమర్థవంతంగా నిర్వహించాలని ఈ సందర్భంగా బొగ్గు మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి శ్రీమతి రూపిందర్ బ్రార్ పేర్కొన్నారు. ప్రజల సహకారంతోనే బొగ్గు పరిశ్రమ ముందుకు పోగలదన్నారు. కాబట్టి సమీప గ్రామాల మౌలిక సదుపాయాలను గుర్తించి వాటిని తీర్చడం కోసం ప్రత్యేక చొరవ చూపాలని ఆమె కోరారు. సింగరేణి వ్యాప్తంగా ఇప్పటి వరకు చేపట్టిన సిఎస్ఆర్ కార్యక్రమాలను డైరెక్టర్ శ్రీ గౌతమ్ పుట్రు వివరించారు. ప్రతి ఏడాది ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నామని, వీటిని విజయవంతంగా అమలు జరుపుతున్నామని ఆయన పేర్కొన్నారు.
సింగరేణి సంస్థ లక్ష్యాలు సాధించడంలో వర్క్షాపులు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఇటీవల సెంట్రల్ వర్క్షాప్ను డైరెక్టర్ E&M సందర్శించారు. కార్మికులు, అధికారులు సమిష్టిగా కృషి చేస్తూ ఉత్పత్తి లక్ష్యాల సాధనకు తోడ్పాటు అందించాలని ఆయన పిలుపునిచ్చారు.
సింగరేణి సంస్థ యాంత్రిక విభాగంలో సెంట్రల్ వర్క్షాప్ కీలక పాత్ర పోషిస్తోంది. సెంట్రల్ వర్క్షాప్లో రూపొందిస్తున్న అనేక విడిభాగాలు మరియు రిపేర్ల వల్ల ఓపెన్ కాస్ట్ మరియు భూగర్భ గనుల్లో అనేక యంత్రాలు సమర్థంగా పనిచేయడానికి ఉపయోగపడుతోంది. ఇటీవల Singareni director E&M Shri M Tirumalarao kothagudem లోని సెంట్రల్ వర్క్షాప్ను సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ ఉద్యోగులు ఏర్పాటు చేసిన I love central workshop అనే లోగో శిల్పాన్ని ఆవిష్కరించారు. అలాగే వర్క్షాప్లో రూపుదిద్దుకున్న స్టీల్ మెట్లను కూడా ఆయన ప్రారంభించారు.
Thank you sir. మన ప్రత్యేక మన telangana రాష్ట్ర Thank you sir.
ఈ సందర్భంగా డైరెక్టర్ E&M Shri M Tirumalarao మాట్లాడుతూ సెంట్రల్ వర్క్షాప్లో రూపొందించే వివిధ రకాల పరికరాలు, విడిభాగాలు సింగరేణి సంస్థలో బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకతలో ముఖ్య పాత్ర పోషిస్తున్నాయన్నారు. పెద్ద కంపెనీలు సైతం చేయలేని అనేక యంత్ర పరికరాలను సెంట్రల్ వర్క్షాప్లో రూపొందించడం విశేషమన్నారు. సెంట్రల్ వర్క్షాప్ను లాభాల బాటలోకి తీసుకురావడం గొప్ప విశేషమని, ఇందుకు కృషి చేస్తున్న GM E&M central workshop Shri N దామోదరరావుకు మరియు కార్మికులు, అధికారులు, ఉద్యోగులకు తన అభినందనలు తెలియజేశారు. ప్రతి ఏడాది సెంట్రల్ వర్క్షాప్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మరిన్ని యంత్ర పరికరాలు రూపొందించాలని ఆయన పిలుపునిచ్చారు.
మరి ముఖ్యంగా నేను అండర్గ్రౌండ్లో పనిచేసే క్రమంలో రోడేటర్స్కి ఫ్లైట్ పార్ట్స్ ఉండేది. ఫ్లైట్ పార్ట్స్ దొరకక నేను సెంట్రల్ వర్క్ షాప్ తోటి వచ్చిన మెటీరియల్ తోటి నేను అప్పుడు రోడేటర్ను నడిపించడం జరిగింది అండర్గ్రౌండ్లో.
అట్లా అంటే ప్రతి ఒక్కటి కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉంటాయో, ఎక్కడైతే ప్రొడక్షన్కి అవసరమో మరి అట్లాంటి మెటీరియల్ మన దగ్గర నుంచి తయారు చేయడం అనేది మరి చాలా గర్వించదగిన విషయం.
ఈ సందర్భంగా ఆయన వర్క్షాప్ ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఉద్యోగులు, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ ఆసుపత్రుల ద్వారా ప్రత్యేక వైద్య సేవలు అందించాలని సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం సంకల్పించారు. ఈ మేరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏరియాలో ప్రారంభమైంది.
Singareni సంస్థలో పనిచేసే కాంట్రాక్టు కార్మికులకు ఈఎస్ఐ పథకం అమలు చేయటం కోసం యాజమాన్యం ప్రత్యేక చొరవ చూపుతోంది. కాంట్రాక్టర్లు మరియు కాంట్రాక్టర్ల ఉద్యోగుల సభ్యత్వ రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ఈ నెల 8, 9 తేదీల్లో చేపట్టడం జరిగింది. kothagudem Singareni ప్రధాన కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని general manager personnel IR&PM Shrimati Kavitha Naidu ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్యం అందించాలన్న ఉద్దేశంతో Singareni సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం ప్రత్యేక చొరవ తీసుకుని Singareni వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్టు కార్మికులకు ఈఎస్ఐ సదుపాయం కల్పిస్తున్నారని, ఇందులో భాగంగా kothagudem రీజియన్లోని కార్పొరేట్ మరియు kothagudem ఏరియాల నాన్ మైనింగ్ కాంట్రాక్టు కార్మికులకు పైలట్ ప్రాజెక్టు కింద ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని తెలియజేశారు. ఈఎస్ఐ పథకంలో సభ్యత్వం పొందటానికి కాంట్రాక్టు ఉద్యోగుల నెల జీతం 21,000 రూపాయల లోపు ఉండాలని, అదేవిధంగా మొదటి దశ సభ్యత్వ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో 10 లేదా అంతకంటే ఎక్కువ మంది కాంట్రాక్టు ఉద్యోగులు గల కాంట్రాక్టర్లకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఇక రెండవ దశలో 10 మంది కంటే తక్కువ కాంట్రాక్టు ఉద్యోగులు గల కాంట్రాక్టర్లకు కూడా అవకాశం కల్పించేందుకు ప్రయత్నిస్తామని తెలియజేశారు. ఈ ఈఎస్ఐ పథకం ద్వారా కాంట్రాక్టు కార్మికులకు ఉచిత వైద్య సదుపాయంతో పాటు బీమా సౌకర్యం కూడా ఉంటుందని ఆమె వెల్లడించారు. ఈ సదవకాశాన్ని కాంట్రాక్టు కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పర్సనల్ అధికారులు AGM personnel K Ajay Kumar, DGM personnel YVL Varaprasad, GV Mohan Rao, Khammam ESIC branch manager G Sai Kumar, DYPM Naren Chakravarthy ఇంకా ఇతరులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమ విశేషాలతో కూడిన Singareni రౌండప్.
Singareni సంస్థలో బొగ్గు రవాణాకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. Executive director coal movement Shri Venkanna Jadhav ఇటీవల ramagundam 1 ఏరియాలో పర్యటించారు. ఆయనతో పాటు అడ్వైజర్ ఫారెస్ట్రీ శ్రీ పర్గైన్ కూడా పాల్గొన్నారు. gdk 1 మరియు 3 ఇంక్లైన్లను సందర్శించిన సందర్భంగా area general manager Shri Lalit Kumar వారికి స్వాగతం పలికారు. ఇంక్లైన్ వద్ద surface hauler, bunker, man riding, manway మరియు ఇతర విభాగాలు పరిశీలించారు. బొగ్గు నాణ్యత, బొగ్గు రవాణా జరుగుతున్న విషయాన్ని ఏరియా జనరల్ మేనేజర్ వారికి వివరించారు. ఈ సందర్భంగా అటవీ శాఖ సలహాదారు శ్రీ పర్గైన్ స్థానిక నర్సరీని కూడా సందర్శించడం జరిగింది. అక్కడ పెంచుతున్న వివిధ రకాల మొక్కలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ఆయన సంబంధిత అధికారులకు వివరించారు. ఆ తర్వాత ఇరువురు అధికారులు ఏరియా ఆసుపత్రిని సందర్శించారు. అవుట్ పేషెంట్ మరియు ఇన్ పేషెంట్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో RG region quality GM Shri Sujoy Majumdar, area ఆసుపత్రి ఏసీఎంఓ డాక్టర్ అంబిక, ఇంకా అధికారులు బానోత్ కర్ణ, ఎల్ రమేష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు. Kothagudem ఏరియాలో సింగరేణి సేవా సమితి ద్వారా మహిళలకు ఉచిత మగ్గం వర్క్, టైలరింగ్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. అలాగే ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ క్లాసులను కూడా నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలను general manager welfare and CSR Shri GV Kiran Kumar ఇటీవల ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి సేవా సమితి ముఖ్య ఉద్దేశం ఉద్యోగ కుటుంబ మహిళలకు మరియు ప్రాజెక్టు ప్రభావిత పరిసర ప్రాంత మహిళలకు స్వయం ఉపాధి శిక్షణలు అందించడం మరియు ఆర్థికంగా వారి వారి కుటుంబాలకు ఎంతో కొంత సహకారాన్ని అందించటమన్నారు. బాబు క్యాంపులో ఎస్కే నగర్ మహిళలకు ఉచిత మగ్గం వర్క్, టైలరింగ్ శిక్షణా తరగతుల్ని ప్రారంభిస్తున్నామని, సింగరేణి స్కూల్లో Kothagudem పరిసర ప్రాంత మహిళలకు 6 నెలల పాటు ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ క్లాసులు ప్రారంభించామన్నారు. ఇది ఒక చక్కని ఉపాధి అవకాశమని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పర్సనల్ అధికారులు మరియు సేవా సమితి కోఆర్డినేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవి ఈ వారం సింగరేణి స్రవంతి విశేషాలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.